వెంకటాచలం మండలం అనికేపల్లి గ్రామంలో రెండో రోజున ఆదివారం టీడీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును నిరసిస్తూ మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ మండల అధ్యక్షులు గుమ్మడి రాజా యాదవ్ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు చంద్రబాబు నాయుడు విడుదలవ్వాలంటూ వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొబ్బరికాయ కొట్టి అంగ ప్రదక్షిణ, మోకాలపై ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. నంది విగ్రహానికి పాలాభిషేకం చేసి వినాయకునికి కర్పూర హారతి ఇచ్చి టెంకాయలు కొట్టారు. చంద్రబాబు నాయుడు త్వరగా విడుదల కావాలంటూ దేవుడి ఆశీస్సులు చంద్రబాబుపై ఉండాలని భగవంతుని సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వానికి, సీఎం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు దాసి చక్రధర్, ఐటీడీపీ మండల అధ్యక్షులు శ్రీహరి, తెలుగు యువత ఉపాధ్యక్షులు దామోదర్, నాయకులు పెనుమల్లి వెంకటేష్, షేక్ మౌలాలి, మందల పవన్ కుమార్, గుమ్మా రాజగోపాల్, పచ్చికాల శీనయ్య, ఈశ్వరయ్య, కామంచి శ్రీనివాసులు, బనదపురి నర్సయ్య, గాలి జైపాల్, చెమికల కృష్ణయ్య, బదనపురి నవీన్, గుండెబోయిన వెంకటేశ్వర్లు, కామంచి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం వెంకటాచలం మండల పార్టీ అధ్యక్షులు గుమ్మడి రాజాయాదవ్ గారి స్వగ్రామమైన అనికేపల్లి గ్రామంలో సోమి నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టును ఖండిస్తూ వినాయక స్వామి విగ్రహానికి వినాయక స్వామి గుడిలో పూజలు చేయడం జరిగింది. అతను పెట్టిన అతని పైన పెట్టిన అక్రమ అరెస్టులు వెంటనే ఖండించాలంటూ ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు వినాయక స్వామి గుడిలో టెంకాయలు కొట్టి పాలాభిషేకం చేసి అందరూ మోకాళ్ళ మోకాళ్ళ మీద నడిచి నివాళ మోకాళ్ళ మీద నడిచి పూజలు చేశారు.